చంద్రశేఖర శర్మ గారు క్లుప్త రమణీయ సుందరంగా వారు మనకు తమ అనుభవాలు తెలియజేస్తారు.
సభాయే నమః. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. వేదో దధే సముత్పన్నాద్వైతామృతపాయినం వందే బ్రహ్మానందతీర్థం దేశికం బ్రహ్మరూపిణం. ఇటువంటి సభలో మాట్లాడము అంటే పూర్వజన్మ సుకృతము, మహర్షుల యొక్క దర్శనం వల్ల, మహానుభావుల యొక్క దర్శనం వల్ల ఈ యొక్క భాగ్యం కలిగింది. ఇక్కడ ఈ ప్రాంతంలో అంతా కూడా భావానంద స్వామివారు, తర్వాత మరుముచ్చాల స్వామివారు, తర్వాత అఖండానంద స్వామివారు, అంటే మదానంద స్వామివారు, వీళ్ళందరూ కూడా భక్తి తత్వాన్ని ఇక్కడంతా కూడా ప్రచారం చేశారు.
హలో.
తర్వాత సుష్ఠు మంత్రాన్ని, శబ్దాన్ని ప్రసాదించిన వారు మా విశ్వనాథ శాస్త్రి గారు. వారి విశ్వనాథ శాస్త్రి గారు ఒకటే వారికి స్థాపయధ్వమిమం మార్గం ప్రయత్నేనాపి హే ద్విజాః స్థాపితే వైదికే మార్గే సకలం సుస్థిరం భవేత్. ఇది వారి అంటే జగద్గురుల యొక్క సావాసం వల్ల వారికి, ఎందుకంటే వారి సావాసము కానీ కారణజన్ములు వారు, కారణజన్ములు కానీ ఏదో భౌతికమైన శరీరాన్ని ధరించారు కాబట్టి ఏదో ఒకటి కారణం ఉండాలి కాబట్టి నలుగురు జగద్గురుల యొక్క సావాసం వల్ల ఈ యొక్క స్థాపయధ్వం వైదిక మార్గం స్థాపిస్తేనే కానీ సకలం సుస్థిరంగా ఉంటుంది అని చెప్పి దృఢమైన సంకల్పం వారికి ఉండడం వల్ల గురువుగారు మాణిక్య సోమయాజులు మా గురువుగారు వారు పరిచయమయ్యి వారి ద్వారా ఇద్దరూ కలిసి ఇక్కడ మొత్తము వ్యవసాయాన్ని వైదిక వ్యవసాయాన్ని చేశారు. భక్తి వ్యవసాయం అంతా మా అఖండానంద స్వామివారు, భావానంద స్వామివారు, మదానంద స్వామివారు వీళ్ళందరూ కూడా భక్తి వ్యవసాయం చేస్తే వేద వ్యవసాయం వీరంతా శబ్ద వ్యవసాయం అంతా కూడా చేశారు. ఈరోజు ఇంత సుష్టుగా మాట్లాడగలుగుతున్నాం, మంత్రం చెప్పగలుగుతున్నాము అంటే ఇదంతా వారి భిక్ష. ఎందుకంటే నిజంగా మా గురుగారు అన్నట్టుగా ఎడారిలో వ్యవసాయం చేసినట్టుగా శాస్త్రి గారు ఆ రోజు అలా చేశారు. కనుకనే మా ఇవన్నీ చెప్తూ కూడా శాస్త్రి గారి గురించి చాలా ఎన్ని మాట్లాడినా కూడా తక్కువనే. అలాగే మా స్వామివారి గురించి కూడా శతజయంతి ఉత్సవాల్లో కూడా వాళ్ళు అంటే ఈరోజు ఇలా రాగలుగుతున్నాము, చతుశ్చక్ర వాహనంలో రాగలుగుతున్నాము అంటే దానికంతా కూడా శతజయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి శ్రమపడ్డటువంటి అష్టకాల రామ్మోహన్ గారు, తర్వాత మా నరసింహరామ బావు గారు, వాళ్ళంతా మా మేనబావులు వాళ్ళంతా వాళ్ళు, మా కీర్తిశేషుడు లక్ష్మణమూర్తి మా అన్నయ్య గారు, మా చిన్నాన్న కుమారుడు, అలాగే ముఖ్యంగా మా దర్శనం వెంకన్న వారు ఎక్కడున్నా కూడా కొంచెం ఇది కార్యక్రమం చేస్తున్నాము అంటే చాలు, దాన్ని మనలందరినీ కూడా ఇలా పైకి తీసుకెళ్ళి ఇంత ఎత్తున నుంచి ఇంతకంటే ఇంకా పెద్ద స్టేజ్ తీసుకెళ్ళి మనల్ని అంతా కార్యక్రమం అంతా సక్సెస్ చేస్తారు వారు. కాబట్టి నిజంగా ఒక 100 సంవత్సరాలు దాటిన తర్వాత వైదిక మార్గానికి ఎవరా ఇప్పటి వరకు వైదికం ఉంది అంటే ఎవరి కారణము అంటే ఉభయులు వీళ్ళు దత్తాత్రేయ శర్మ గారు, మరుమాముల వెంకటరమణ శర్మ గారిని చెప్పుకునే స్థితిలో ఉన్నారు వారు. అది మనం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అది ఎందుకంటే ఎన్నో మాటలు పడతారు వారు, పడ్డా కూడా ధర్మమే ప్రధానంగా వారు. ఎందుకంటే ధర్మానికి ఎవరో ఒకరు ఆధారం కావాలి, అంత ధైర్యము కానీ ఎవరికి ఉండదు, వారికి ఉన్నది. వారు మాకు దొరకడము, ఎందుకంటే మాకు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే అటు విశ్వనాథ శాస్త్రి గురుగారినే పట్టుకున్నాను, విశ్వనాథ శాస్త్రి గారు ఎందుకు చేయొద్దు అనేటువంటి సంకల్పం వారు నాతో అన్నారు, అది చేద్దామని వారు ముందు నాతో అన్నారు. ఎందుకంటే భేదం లేదన్నట్టు, అంటే వైదిక సమాజం మొత్తం కూడా ఒకటే అనేటువంటి భావన వారికి ఉంది. వారికి ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా నాకెందుకు అంటే దీనితో అనుబంధం, స్వామివారితో అనుబంధం ఏంటంటే నా పేరు పెట్టింది స్వామివారే. మా నాన్నగారు చెప్పాను, పౌర్ణమి రోజు పుట్టాడు, వీని చంద్రుడు అని పేరు పెట్టురా అని చెప్పేది అన్నట్టు. ఎవరైనా మా నాన్నగారు చంద్రిగా, అరే చంద్రిగా అనడమేంద్రా అది, చంద్రశేఖరుడు అని మంచిగా సంపూర్ణంగా పిలువు, మొత్తం సంపూర్ణంగా పిలువు అని చెప్పి ఇలా చెప్పాను స్వామివారు. కూర్చుండి మాకు ఇంత నమ్మక చమకాలు ఆ ప్రారంభంలో అప్పుడు చెప్పేది అన్నట్టు. అంటే ఆ రోజు వేసినటువంటి యొక్క ఆ నామకరణము ఈరోజు శివంపేటలో చదవడానికి ఆ యోగ్యత కలిగిందన్నట్టు అని. అంటే అంతర్లీనంగా ఆ యొక్క వారి యొక్క అనుబంధం అలా ఉంది, వారి అనుగ్రహం నాపైన అలా ఉంది కాబట్టి ఈరోజు ఇలా జరిగాను, పెరిగాను నేను. అదే కాకుండా ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే ఏంటంటే మా పెద్దనాన్నగారు, అంటే ఇప్పుడు స్వామివారి పూర్వాశ్రమంలో దత్తాత్రేయ శర్మ గారు, మా పెద్దవారి అన్నయ్య గారు, తర్వాత గోపాలకృష్ణ శర్మ గారు, తర్వాత ముఖ్యంగా దత్తయ్య పెద్దనాన్నగారు ఎలా ఉండే అంటే ఇక్కడ అప్పుడు నక్సల్స్ ఉన్నటువంటి ఆ ప్రభావం ఉన్నటువంటి రోజుల్లో కూడా మండల దీక్షగా ఇక్కడ ఉండిపోయేది వాళ్ళ నక్సల్స్, వాళ్ళందరికీ వండి పెట్టడం అంటే అందరికీ భావన. వీళ్ళు వెళ్ళగానే మళ్ళీ ప్రభుత్వ అధికారులు పోలీసులు వాళ్లకు వండి పెట్టేది, అంటే అందరినీ సమానంగా చూసే అలా ఉండేనట్టు. అంత శ్రమ పడుతూ ఇక్కడ అంటే ఒక ఇంత ఆధునికతైన రోజుల్లో కూడా నా కూతురుని తీసుకొస్తే ఒక్కరోజు కూడా ఉండేది, ఉంటాను ఉంటాను వచ్చి ఇక్కడ తేళ్ళు ఉన్న ఆ క్షణంలోనే తేళ్ళు పాములు కనబడ్డాయి. అంటే అటువంటి స్థితిలో కూడా మా పెదనాన్నగారు ఇక్కడ వచ్చామంటే రెండు రాగి చెట్లను చూసినామంటే మాకు ప్రాణాలు గాలిలో కలిసేవి, అంత భయంకరంగా ఉండేది అన్నట్టు.
దాటాలంటే ఈ వాగు దాటి రావాలి. అటువంటి దుస్థితుల్లో కూడా ఇంత రక్షింపబడింది. మా దత్తయ్య పెద్దనాన్నగారు స్వామివారి యొక్క సంకల్పాన్ని ముందుకు ఇక్కడ వరకు తీసుకొచ్చాక మా పెద్దనాన్నగారు దత్తయ్య పెద్దనాన్నగారు సిద్ధి పొందాక వీళ్ళిద్దరు కూడా, ఎందుకంటే పెద్దనాన్నగారు నాకు ఎప్పుడు ఒకరోజు ఏదో వడ్డిస్తున్నాను, వీడికి వడ్డనలో వీడిని కూడా మా రామచంద్రుని కూడా వడ్డిస్తుంటే ఇది ఇప్పుడు ఒక అరగంటలో అరిగిపోతుందిరా, వాడికి విద్య పెట్టు, విద్యాభిక్ష పెట్టు, వాడికి పెడితే ఏదవుతుందంటే నాకు అంటే స్వామివారు నాకు పేరు పెట్టిన రుణం ఈ విధంగా వారి పౌత్రునికి నేను విద్య చెప్పి రుణం తీర్చుకున్నా కొంతవరకు అని నాకు హృదయానికి అనిపించింది. తర్వాత వాడు నా దగ్గర కొంతకాలం చదువుకున్నాడు. తర్వాత ఆ వాత్సల్యంతో మా పెద్దనాన్నగారు సిద్ధించిన తర్వాత ఇక్కడ ఉండొద్దురా, అక్కడ మా ఏది మాసాయిపేటలో అప్పుడే ప్రతిష్ఠ అవుతుంది, ఈ విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టరు అని చెప్పిన. అంటే అది మంచిదో అంటే వారి పైన ప్రేమతో అలా ఎంతో ప్రేరేపించాను వాళ్ళకు. చేస్తే కూడా వాళ్ళు కాదు కాదు, ఏమైనా సరే రాముల వారు చూసుకుంటారంతా, రాముల వారు చూసుకుంటారు, ఇక్కడే ఉంటాం, ఇక్కడే చేస్తాం అంటే చిన్న పిల్లలు రా నాయన వద్దు ఇక్కడ వద్దు నా మాట విను ఎంతో గట్టిగా అన్నా. అంటే కొంచెం బాగా వాత్సల్యం అనేది కొంచెం తిట్టడానికి కూడా నాకు వెనకం చేయకుండా వాడిని అంత స్వాతంత్ర్యం అటువంటి అన్నా కూడా వాళ్ళు విడిచిపెట్టలేదు అన్నట్టు. అంటే ధర్మాన్ని ఆ రోజు స్వామివారు ఉన్నంత కాలం కూడా వారి పిల్లలకి ఏమీ తెలియదు. అయినా కానీ వారి స్వామివారికి అనుగ్రహం ఇప్పటి వరకు వారికి ఎటువంటి ఆపత్తు కలగలేదు. అంటే కేవలం అంటే ఇటువంటి అడవిలో ఉన్నా కూడా స్వామివారి యొక్క మాహాత్మ్యం అటువంటిది అన్నట్టు. అలాగే శాస్త్రి గారు కూడా వాడు ఇప్పటికీ అంటా అన్నట్టు, నేను చదవలేకపోయాను, శాస్త్రి గారికి పక్కనే ఉన్నాను, నేను రాలేకపోయాను, చాలా బాధపడుతుంటాడు వాడు. అయినా కానీ శాస్త్రి గారి యొక్క అనుగ్రహం వల్ల వారి ప్రశిష్యునైనటువంటి నేను వాడికి కొంత విద్య చెప్పగలిగాను. అంతే, అది కేవలం శాస్త్రి గారి యొక్క అనుగ్రహం. కాబట్టి శాస్త్రి గారి అనుగ్రహం కూడా వాడికి ఉంది. ఈరోజు ఈ స్థితిలో ఉంది అంటే వైదిక ధర్మం అంటే అందరూ ఏదో విధంగా వైదిక మార్గంలో ఉండగలుగుతున్నాము అంటే యతీశ్వరుల యొక్క సావాసము, అలాగే వైదిక ధర్మాన్ని స్థాపించినటువంటి విశ్వనాథ శాస్త్రి గారు, ఈ యతీశ్వరులకు, విశ్వనాథ శాస్త్రి గారికి, బ్రహ్మానంద తీర్థుల వారికి అందరికీ ఈ సమాజం మొత్తం కూడా ముఖ్యంగా మన ప్రాంతం వారికి రుణపడి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు కృతజ్ఞత తెలియజేస్తూ స్వస్తి.
ధన్యవాదాలు చంద్రశేఖర్ శర్మ గారికి.